మీకేమిష్టం అని ఎవరైనా అడిగితే పుస్తకాలని కొందరు, మొక్కలని ఇంకొందరు, లేదా పెంపుడు జంతువులని మరికొందరు. ఇలా తమ అభిరుచికి తగ్గట్టుగా సమాధానం చెబుతారు. ఓవైపు ఉద్యోగం చేస్తూనే అభిరుచిని కొనసాగిస్తుంటారు. అయితే ఎవరికైనా ఈ టేస్ట్ అనేది ఏదో ఒకదానిపైనే ఉంటుంది. కానీ కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన పెద్దింటి రామ మాత్రం అలా కాదు. ఆయన టేస్ట్ చాలా విభిన్నం. ఆయన అభిరుచి కేవలం ఒక్కదానితోనే ఆగిపోలేదు. పుస్తకాలంటే మహా ఇష్టం. అందుకే ఎన్నో విలువైన గ్రంథాలను సేకరించి ఇంట్లో దాచిపెట్టుకున్నారు. మొక్కలంటే మరింత ఇష్టం. వాటిని కూడా ఇంటి నిండా నింపేశారు. ఈ రెండే కాదు, ఆధ్యాత్మిక వస్తువులు, తాళపత్ర గ్రంథాలు, ఔషధ మొక్కలు, ఇలా ఒక్కటేంటి ఎన్నో రకాల అరుదైన వస్తువులు ఆయన ఇంట్లో కనిపిస్తాయి. ఒక్కసారి ఆయన ఇంట్లోకి వెళ్తే ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. చుట్టూ ఎన్నో మొక్కలు మనల్ని పలకరిస్తాయి. కాస్త లోపలికి వెళ్తే మరెన్నో పుస్తకాలు ఎదురుపడతాయి. అలా వాటితోనే జీవనం సాగిస్తున్నారు ఈ పెద్దింటి రామం. ఈయన వృత్తిరీత్యా పురోహితులు. మరో ప్రత్యేకత ఏంటంటే పెద్దింటి రామం వద్ద దాదాపు నూట పదిహేను సంవత్సరాల పంచాంగాలున్నాయి. పంతొమ్మిది వందల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న పంచాంగాలను సేకరించారు. ఇలా చేయడం ఆయనకు ఎంతో ఇష్టమట. అంతేకాదు, ఆయుర్వేదం పైన అభిరుచి ఉంది. అందుకే ఆయుర్వేద గుణాలుండి కనుమరుగవుతున్న ఔషధ మొక్కలను పెంచుతున్నారు. శ్రీతాళం విత్తనాలు, దేవదారు పత్రం చెట్లు, నల్ల పసుపు, మిస్వాక్, మసాలా, సుగంధ ద్రవ్యాలు, సీతమ్మ వాలుజడ, బ్రహ్మకమలం, రామలక్ష్మణ ఫలాలు, చెట్లు ఇలా ఎన్నో ఉన్నాయి. మొక్కలలోనే దేవుడి రూపాలను చూసుకుంటున్నారు పెద్దింటి రామం. వీటితో పాటు వివిధ రకాల రుద్రాక్షలు, ఆధ్యాత్మిక వస్తువులు, తాళపత్ర గ్రంథాలు, రామసేతు శిల, ఇలా ఒక్కటేమిటి వంద రకాల వివిధ రకాల అరుదైన వస్తువులు ఈయన ఇంట్లో దర్శనమిస్తాయి. పూర్వీకుల కాలం నాటి జ్ఞాపకాలంటిని ఇలా భద్రపరుస్తున్నారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే పరిసర గ్రామాల్లో రెండు వేల ఐదు వందల మొక్కలను సొంత పిల్లల్లా చూసుకుంటున్నారు. ఈయన అభిరుచిని తెలుసుకున్న ఎంతోమంది ప్రజాప్రతినిధులు, అధికారులు, సామాజిక సేవా సంస్థలు ఘనంగా సత్కరించి వందకు పైగా అవార్డులు అందించాయి. సొంత ఇల్లు లేకపోయినా అద్దె ఇంట్లోనే తన అభిరుచికి తగ్గట్టుగా వివిధ రకాల వస్తువులు సేకరిస్తున్నారు. ప్రభుత్వం చేయూతనందించి తనకు చిన్నపాటి స్థలం ఏర్పాటు చేసి ఇల్లు నిర్మించుకునేలా తోడ్పాటునిస్తే ఇంకెన్నో సేకరించి వచ్చే తరాలకు అందిస్తారని చెబుతున్నారు పెద్దింటి రామం. నిజానికి ఇలా ఈయన ఒక్కరే కాదు, ఎంతోమంది ఇంకా ఆయుర్వేదాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడంటే ఇన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. కానీ ముందు తరాల వాళ్లకు ఈ మెడిసిన్ లేదు. అంతా సహజ సిద్ధమైన వైద్యాన్నే నమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు చాలా స్టైలిష్గా చెప్పుకుంటున్న నేచురోపతియే ఒకప్పటి ప్రకృతి వైద్యం. ఏ జబ్బు చేసినా సరే ప్రకృతిలో దొరికే మూలికలు, మొక్కలతోనే చికిత్స చేసేవాళ్ళు. ఏ రోగానికి ఏ మందు ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి అనే లెక్కలు వాళ్ళకి చాలా ఖచ్చితంగా తెలిసేవి. అంతేకాదు, అడవిలో ఎక్కడో పిచ్చిగా పెరిగే మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలను గుర్తించి వాటిని కూడా మందుల కోసం వినియోగించేవాళ్ళు. వాళ్ళ గురి అలా ఉండేది. చిన్న దెబ్బ తగిలితే వెంటనే పక్కనే ఉన్న అడవిలోకి పరిగెత్తుకెళ్ళి ఏవో ఆకులు తీసుకొచ్చి వాటి పసరుని ఆ గాయంపై పోసేవాళ్ళు. ఆ మందు బాగా పనిచేసేది కూడా. అయితే అలోపతి వచ్చిన తర్వాత ఆయుర్వేదం పెద్ద పోటీని ఎదుర్కొంది. ఏ చిన్న జబ్బు చేసినా అంతా హాస్పిటల్స్కి వెళ్తున్నారు. కానీ మోదీ సర్కార్ మాత్రం ఆయుర్వేద వైద్యానికి మళ్లీ ఊపిరిపోసే పనిలో పడింది.
ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఆయుర్వేద వైద్యంపై ఫోకస్ పెట్టారు. ప్రత్యేకంగా ఆయుష్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఏటా బడ్జెట్లో కొంత మొత్తం ఈ శాఖ కోసం కేటాయిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సుమారుగా మూడు వేల కోట్ల రూపాయల నిధులు ఇచ్చింది మోదీ ప్రభుత్వం. ఆయుర్వేద పరిశోధనలను ప్రోత్సహిస్తోంది. నేషనల్ మెడిసినల్ ప్లాంట్స్ బోర్డు ఆధ్వర్యంలో ఔషధ గుణాలున్న మొక్కల పెంపకం చేపట్టేలా చర్యలు తీసుకుంది. ఈ మొక్కల ద్వారా ఆయుర్వేద మందులు తయారు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇరవై ఏడు రాష్ట్రాల్లో దాదాపు ముప్పై రెండు స్టేట్ మెడిసినల్ ప్లాంట్ బోర్డులు అందుబాటులో ఉన్నాయి. ఈ ఆయుర్వేద మందులను కేవలం దేశీయంగానే వాడడం కాకుండా విదేశాలకు ఎగుమతి చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదంతా ప్రభుత్వ పరంగా జరుగుతున్న ప్రక్రియ. అయితే పెద్దింటి రామన్ లాంటి వాళ్ళు కొందరు వ్యక్తిగత ఆసక్తితో ఔషధ మొక్కలను పెంచుతున్నారు. ఆయుర్వేదంపై ఇలా అవగాహన ఉన్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతను అందించాల్సిన అవసరం ఉంది.